హలో అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా. ఇవాళ మా వారికి కుక్క కరిచింది కదా, అందుకనేసి పత్తిం కూరలు వండాలంటున్నారు. మరి నేను పప్పు చుక్క కూర చేస్తున్నానండి. పప్పు ఉడుకుతా ఉంది. దీనిలోకి చుక్క కూర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇంత అయితే కట్ చేసి పెట్టాను. మరి నాకు తెలీదు ఫ్రెండ్స్, నేను అమ్మ కూడా లేదు కదా అడగడానికి. ఇది ఈ పత్తిం కూర కాదో అవునో నాకు ప్లీజ్ నాకు చెప్పండి. చుక్క కూర పప్పులో వేసి వండుతున్నాను. కుక్క కరిచిన వాళ్ళు లేకపోతే జ్వరం వచ్చిన వాళ్ళు ఈ చుక్క కూర తినొచ్చో లేదో మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వెయిట్ చేస్తూ ఉంటాను, తెలుసుకోవాలి. లేకపోతే అమ్మ ఉంటే అమ్మకు ఫోన్ చేసి అడిగేదాన్ని. ఇప్పుడు ఎవరిని అడగాలో కూడా అర్థం కావడం లేదు. ఎవరు నన్ను అడిగినా కూడా నేను కొట్ట దగ్గరికి వెళ్ళి అడిగానండి. అక్కడ తెలిసిన ఆంటీ కొట్టావిడ ఉంటే, ఆంటీ ఇట్లాగా మా వారికి కుక్క కరిచింది తినొచ్చా అని అడిగితే, ఏమోనమ్మా నాకు తెలియదు మరి ఇంకెవరన్నా కనుక్కో అంది. ఇద్దరు ముగ్గురు కూడా సరిగా ఆన్సర్ తెలిసి తెలియకుండా చెప్పారనమాట. నేనైతే ఈ కూర వండుతున్నాను, మీకు తెలిస్తే కనుక తినొచ్చో తినకూడదో ఎవరో ఒకరు ప్లీజ్ చెప్పండి. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. నేను చుక్కూర పెట్టేస్తున్నాను. ఈ చుక్క కూర రెండు రోజులైనా పాడవదు కదండి. అదేంటోనండి, మేము ఎప్పుడు చుక్క కూర వండినా రెండు రోజులు రా వచ్చింది కంపల్సరీగా పడేయకుండా తింటాం అనమాట. రెండు రోజులు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నం వండుకుంటే తెల్లారి ఈ చుక్క కూర తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు తాలింపులో లాస్ట్లో తాలింపు వేస్తాం కదా, అందుకని ఒక నాలుగు ముక్కలు తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఈ మొత్తం అయితే వేసేస్తున్నానండి. రోజు వర్షాలేనండి, ఏంటో కానీ. దేవుడి దయ వల్ల అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నీళ్ళన్నీ పోయినాయి అంట. ఇప్పుడిప్పుడే కాస్త నార్మల్ అవుతుందని చెప్పి ఫోన్ చేశాడు. ముందు వీడియోలో చెప్పాను కదా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నీళ్ళు వచ్చేసినాయి అని. ఇప్పుడు దేవుడి దయ వల్ల తగ్గినాయండి, ఇంకంతా నార్మల్ అయిపోయినట్లే. మళ్ళీ ఇంక అట్లా వరద అట్లా రాకుండా ఉంటే బాగుండు. ఇప్పుడు మా కూర అయితే రెడీ అయిపోతుంది. అన్నం కూడా నేను ఉదయం అమ్మాయి వండేసింది. ఇంకా డైలీ వర్క్ ఇలా కంటిన్యూ అవుతుంది. మీరు మాత్రం మన ఛానల్కి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియో కంటిన్యూ అవుతుంది, కామెంట్ చేయండి. పప్పు ఉడికిపోయిందండి, తాలింపు వేద్దాము. చూడండి, ఉప్పు, కారం, పసుపు, కొంచెం చింతపండు మొత్తం కలిపేసాను. ఇప్పుడు దీన్ని మెదుపుదాము. ఈలోపు ఇది పెట్టేద్దాం తాలింపుకి.
ఫ్రెండ్స్, మీకు చుక్కకూర పప్పు ఇష్టమేనా? నేను ఇంతకుముందు అసలు వండేదాన్ని కాదండి. ఈ మధ్య ఆకుకూరలు తింటున్నారు, పిల్లలకి కూడా బ్లడ్ పడుతుంది అనేసి నేను తోటకూర, చుక్కకూర, గోంగూర ఇవన్నీ వండుతున్నాను. స్టార్టింగ్ నుంచి గోంగూర రోజు వండేదే, కానీ ఈ మధ్యన ఈ ఆకుకూరలన్నీ వండుతున్నాను. పప్పు బాగా మెదిగిందండి. కొద్దిగా లైట్గా ఉన్నట్టుంది కదా, ఇంకొక కట్ట పట్టేదేమో చుక్కకూర. పప్పు ఎక్కువైంది, ఆకుకూర ఏమో తక్కువైంది, అందుకని బండతోటి మెదిపేస్తున్నానండి. పచ్చళ్ళు నూరుకోవడం ఏమో కానీ పప్పు మెదపడానికి మాత్రం ఇది బాగా పనికొస్తుంది నాకు. ఎండుమిరగాయలు లేవు, ఎంతవరకు వేసేస్తున్నాను. తాలింపులు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు మనం కొన్ని ఉంచాం కదా ఇందాక, ఆ నాలుగు ముక్కలు ఇప్పుడు వేసేద్దాము. ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసానండి. ఇందాక కరివేపాకులు ఒక్క రెబ్బ కొత్తిమీర వచ్చింది, ఈ ఒక్క రెబ్బ ఇప్పుడు వేసేద్దాం. చిన్నుల్లిపాయలు తాలింపులో ఉన్నా కూడా కొంచెం జీలకర్ర వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది. అయ్యో కరివేపాకు వేయలేదు, సైడ్ కాకుండా వేడి వేడిగా చుక్కకూర పప్పు రెడీ అయిపోయిందండి. మేము భోంచేసేస్తున్నాము, మీరు కూడా భోంచేయండి, మంచిగా ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేయండి. ఇంకా అంతేనండి మన వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ thank you so much. Please ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.